హాయ్ అండి, నమస్తే అందరికీ. బుక్ పట్టుకుని తీయటాన్ని చూస్తున్నారా? చపాతీ చేశానండి. చపాతీ అంటే ఇది జొన్న రాగిపిండి గోధుమ పిండి కలిపి చేసిన చపాతీ అనమాట. చపాతీలు ముందుగా పాముకొని ఉంటే ఆరిపోతాయి అనేసి అంటారు చాలామంది. అవి ఆరకుండా ఉండడానికి ఇలాగా ట్రై చేయండి ఒకసారి. మీరు ఎంత లేట్ అయినా సరే చపాతీలు అంటుకోవు, ఒకదానికొకటి విడివిడిగా ఉంటాయి. ఇలాంటివి పుస్తకాలు ఇప్పుడు చాలా ఉంటాయి కదా మన దగ్గర. అలాంటి పుస్తకం ఒకటి తీసుకొని చపాతీలు ముందుగా పాముకొని ఉంచుకోవాలి అనుకుంటే ఇలాంటి పుస్తకాలలో వేసుకోండి. ఒక 3 2 అది మినప్పప్పు అక్కడ అంటుకుంది, మినప నల్ల తొక్కు మినపప్పు అది బ్లాక్ కలర్లో ఉంది చపాతీ మీద. ఇలా ఒక 2-3 పేపర్స్ మధ్యలో ఒక చపాతీ, అలాగే 2-3 పేపర్స్ మధ్యలో చపాతీ పెట్టామనుకోండి ఆరకుండా ఉంటుంది. నెక్స్ట్ పేపర్ పేపర్ అంటుకోదు కాబట్టి పొడి పొడిగా ఉంటుంది అనమాట. మన చపాతీలు ఎంత లేటుగా కాల్చుకున్నా అంటుకోదు బుక్ మీద అలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆనియన్స్తో ముందు అది పామేసుకున్నాం అనుకోండి, మనకు ఉన్న బ్లాక్ ఏమైనా ఉంటే మొత్తం పోతుంది. నేను అవి పామి అప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిపోతుంది. రుద్దుకొని అలా పేపర్ పేపర్ మీద పెట్టాను. చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చపాతీ పాముకోవాలి అలాగా. ఉట్టి గోధుమ పిండితో చేసుకోకుండా ఇందులో రాగి పిండి కూడా కలిపి చేసుకోండి. చపాతీలు చాలా మంచిది కూడా హెల్త్కి, మెత్తగా ఉంటాయి. హాట్ బాక్స్ ఉంటే హాట్ బాక్స్లో వేసుకోండి కాల్చుకొని, లేదంటే ఏదైనా గిన్నెలో వేసుకొని దానికి మూత గాలి లోపలికి వెళ్ళని మూత పెట్టేసుకుంటే చపాతీలు ఎంత టైం అయినా సరే మెత్తగానే ఉంటాయి, అస్సలు గట్టిగా అవ్వవు. రెండు వైపులు అలా కాల్చుకోవాలి. నేను పామి ఎప్పుడే హాఫ్ అన్ అవర్ అయిపోతుంది అవి చపాతీలు పామి. అస్సలు ఒకదానికొకటి అంటుకోవు. ఇంకా పేపర్ తీసి చూపిస్తున్నాను మీకు, ఇగండి అలాగా ఉంటాయి. అలా కాల్చుకోవాలి. ఆయిల్ తక్కువ వేస్తాను నేను చపాతీలకి, పుల్కాకి అయితే వేయను, అలా కాల్చేస్తాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది ఇది. Bye friends.